జూదం వల్ల యుద్ధాలే జరిగాయి. పాచికలు, పేకాట, కోడి పందాలు, ఇంకా అనేకానేక ఆటలు జూదంలో భాగమే. మహాభారతం వంటి పురాణేతిహాస కాలం నుంచి కూడా ఇవి భారతీయులందరికీ సుపరిచితమే. ఆనాటి మహాపురుషులందరూ జూదంలో రాజ్యాలని పోగొట్టుకున్నారు. ఇప్పుడు కాలం మారింది, జూదం మాత్రం మారలేదు. కాకపోతే కాస్త రూపురేఖలు మార్చుకొని జనంపై విరుచుకు పడుతూనే ఉంది. నాడు రాజులు రాజ్యాలను కోల్పోతే నేటి ప్రజలు మాత్రం సర్వస్వాన్ని కోల్పోతున్నారు, చివరికి వారి ప్రాణాలను సైతం. అయితే నేటి తరం జూదంలో కోడి పందాలు, పేకాట వంటివి సమాజంలో అక్కడక్కడ కనిపిస్తున్నప్పటికీ వాటిపై నియంత్రణ ఉంది. ఎలాంటి నియంత్రణ లేకుండా యావత్ సమాజాన్ని జూదంలోకి లాగి పీల్చి పిప్పి చేస్తున్న రక్కసి ఆన్లైన్ మనీ గేమింగ్. దేశవ్యాప్తంగా ఎన్నో కుటుంబాల్లో తీరని విషాదాన్ని మిగిల్చిన ఈ రక్కసిపై కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉక్కుపాదం మోపుతోంది. నిజానికి ఆన్లైన్ గేమింగ్ ద్వారా ప్రభుత్వానికి ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం సమకూరుతున్నప్పటికీ ఆదాయం కంటే సమాజ శ్రేయస్సుకే ప్రాధాన్యత ఇవ్వక తప్పని పరిస్థితి నెలకొంది. అందుకే కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025ను ప్రవేశపెట్టి పాస్ చేసింది. డబ్బుతో ముడిపడ్డ ఎలాంటి ఆన్లైన్ గేమింగ్ ప్రక్రియనైనా ఈ బిల్లు పూర్తిగా నిషేధిస్తుంది. అదే సమయంలో గేమింగ్ పరిశ్రమ దెబ్బతినకుండా ఉండేందుకు కూడా రియల్ మనీతో సంబంధం లేకుండా నిర్వహించే ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సోషల్ గేమింగ్స్ను ప్రోత్సహించడానికి ఈ బిల్లులో ప్రతిపాదనలు పొందుపరిచింది. మొత్తంగా ఆన్లైన్ రియల్ మనీ గేమింగ్ సమాజానికి పెద్ద సమస్యగా మారిందని కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించిన పరిస్థితి. ఆన్లైన్ మనీ గేమింగ్ అప్లికేషన్స్, వెబ్సైట్స్ను నిషేధించడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో నష్టం వాటిల్లుతున్నప్పటికీ ప్రజల సంక్షేమానికే ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకుంది. డబ్బుతో ముడిపడిన ఆన్లైన్ గేమింగ్ కార్యకలాపాలు సమాజానికి తీవ్ర సమస్యగా మారాయి. పార్టీలకు అతీతంగా ప్రతి ఎంపీ దీని దుష్ప్రభావాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కూడా. గేమింగ్ రంగంలో మూడింట ఒక వంతు ఆదాయం వీటి వల్లే సమకూరుతున్నప్పటికీ ఆదాయం, సమాజ సంక్షేమం మధ్య ప్రభుత్వం సమాజ సంక్షేమాన్ని ఎంచుకుంది. ఇక డబ్బు ఆధారిత గేమింగ్లో పాల్గొనే సంస్థలపైన చర్యలు తీసుకునే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అప్పగిస్తూ బిల్లును రూపొందించింది. బిల్లు నిబంధనలు ఉల్లంఘించి డబ్బు ఆధారిత గేమింగ్ సేవలను అందించే వారికి 3 ఏళ్ల పాటు జైలు శిక్ష, లేదంటే 1 కోటి రూపాయల వరకు జరిమానా, లేదా రెండూ విధించవచ్చు కొన్ని సందర్భాల్లో. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ప్రకటనలు చేసేవారికి 2 ఏళ్ల వరకు జైలు శిక్ష, లేదా 50 లక్షల రూపాయల వరకు జరిమానా, లేదంటే కొన్ని సందర్భాల్లో ఈ రెండూ కూడా విధించే అవకాశం ఉంది. అంటే గేమింగ్ యాప్స్ వల్ల ప్రకటనలో పాల్గొనే సినీ ప్రముఖులు, ఇతర సెలబ్రిటీస్ సైతం కొత్త చట్టం ప్రకారం శిక్షార్హులే అంటూ బిల్లు స్పష్టం చేస్తోంది. చాలా ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ తమ ఉత్పత్తులను నైపుణ్య ఆధారిత ఆటలుగా ముసుగేసుకొని బెట్టింగ్ నుంచి వేరేగా కనిపించేందుకు ప్రయత్నిస్తాయని ప్రభుత్వ వర్గాలు సైతం చెప్తున్నాయి.
ఇక ఆన్లైన్ గేమింగ్ వ్యాపార సంస్థలు, వాటిని ప్రమోట్ చేసే సెలబ్రిటీస్ సంగతి సరే, మరి ఈ ఆటల్లో మునిగి తేలి తమ భవిష్యత్తును పాడు చేసుకునే యువత సంగతి ఏంటి అనే ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తొచ్చు. ఈ బిల్లు ఆటగాళ్లను బాధితులుగానే పరిగణిస్తోంది. వ్యభిచారం వంటి నేరాల్లో కొంతమంది మాత్రమే నేరం పరిధిలోకి వస్తారు. ఇదే మాదిరిగా ఆన్లైన్ గేమింగ్ ఆటగాళ్లను సైతం బాధితులుగా బిల్లు పరిగణిస్తుంది. వారికి ఎలాంటి శిక్ష అయితే ఉండదు. ఆన్లైన్ మనీ గేమింగ్ ప్లాట్ఫామ్స్, వారితో లావాదేవీలు జరిపేవారు, సేవలను సమకూర్చేవారు, ఆ ప్లాట్ఫామ్స్ను ప్రోత్సహిస్తూ ప్రకటనలు ఇచ్చేవారిపై మాత్రం చట్టపరమైన కఠిన చర్యలు ఉంటాయి. ఇక కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆర్థిక లావాదేవీలతో సంబంధం లేకుండా సాగే ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సామాజిక ఆటలను ప్రోత్సహించడానికి బడ్జెట్ కొత్త పథకాలతో పాటు ఒక ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయబోతున్నట్టు బిల్లు ద్వారా తెలుస్తోంది. అయితే ఈ రంగం దెబ్బతినకుండా చూడటంతో పాటు ప్రోత్సహించే చర్యలు కూడా చేపట్టింది. మొత్తంగా ఎలాంటి చర్చ లేకుండానే ప్రతిపక్షాల ఆందోళన నడుమ ఈ బిల్లు లోక్సభలో పాస్ అయింది. రాజ్యసభలోనూ పాస్ అయితే ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్రతో చట్టరూపం సంతరించుకుంటుంది.